కనుక మనం చూస్తే 9 యొక్క భాజనీయత సూత్రం అంటే ఏదైనా ఇవ్వబడిన ఒక సంఖ్య 9 చే నిశేషంగా భాగించబడాలి అంటే ఏం కండిషన్ ఉండాలని మనం చూస్తే, ఏదైనా ఒక ఇవ్వబడిన ఒక సంఖ్య ఉన్నది, ఆ సంఖ్యల యొక్క మొత్తము 9 చే నిశేషంగా భాగించబడితే ఆ సంఖ్య 9 చే నిశేషంగా భాగించబడుతుంది. అంటే ఇక్కడ చూడండి, 3 యొక్క భాజనీయత సూత్రము 9 యొక్క భాజనీయత సూత్రం ఒకే విధంగా ఉంటుంది. 3 యొక్క భాజనీయత సూత్రంలోనేమో ఇవ్వబడిన సంఖ్య మొత్తం, ఇవ్వబడిన సంఖ్య యొక్క అంకెల మొత్తము 3 చే నిశేషంగా భాగించబడితేనేమో 3 యొక్క భాజనీయత సూత్రం వస్తుంది. ఇవ్వబడిన సంఖ్య యొక్క అంకెల మొత్తం 9 చే నిశేషంగా భాగించబడితే అది 9 యొక్క భాజనీయత సూత్రం ఉంటుంది. 2, 4, 8కి ఏ విధంగా అయితే కండిషన్ ఉందో 3, 9 కూడా అదే విధంగా రూల్ ఉన్నది. అంటే 5 + 6 11, 20, 20 3 23, 32. ఈ 32 అనేది 9తో భాగించబడుతుందా? సో భాగించబడదు. కాబట్టి ఈ అంకె 9 చే నిశేషంగా భాగించబడదు. ఈ విధంగా చూడండి, 5 6 11 20 23 27, 27 వచ్చింది కాబట్టి ఈ సంఖ్య 9 చే నిశేషంగా భాగించబడుతుంది. 27 9 3 27 కాబట్టి ఈ సంఖ్య 9 చే నిశేషంగా భాగించబడుతుంది. అంటే 3 యొక్క భాజనీయత సూత్రం 9 యొక్క భాజనీయత సూత్రం ఒకే విధంగా ఉంటుంది, గమనించండి.